Hare Krishna. Srila Prabhupada ki jai. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈరోజు మనం ఎలాగా హ్యాబిట్స్ అనేవి, మంచి హ్యాబిట్స్ అనేవి అలవాటు చేసుకోవాలో నేర్చుకుందాం. ఏంటంటే ఒక చాయిస్ అనేది మనం చూసుకోవాలి. అంటే ఒక ఎర్లీగా పడుకోవాలి అనుకోండి, 9 o'clock కల్లా పడుకోవాలి అనుకున్నారా, అది ఆ చాయిస్ అనేది పెట్టుకున్న తర్వాత అది రోజు చేస్తూ ఉంటే, కొన్ని రోజులు చేస్తూ ఉంటే అది యాక్షన్ అనేది అవుతుంది. ఆ యాక్షన్ రోజు చేస్తుంటే అది హ్యాబిట్ అనేది అవుతుంది. నెక్స్ట్ హ్యాబిట్ అనేది మన లైఫ్లో అసలు చేంజే అవ్వదు అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే గుడ్ క్వాలిటీస్, హ్యాబిట్స్ అంటే గుడ్ హ్యాబిట్స్ ఎలాగా అలవర్చుకోవాలి. ఎలాగంటే రాత్రి బేగా పడుకొని మార్నింగ్ బేగా లేవాలి. నెక్స్ట్ ఏంటంటే మనము బ్రష్ అనేది నీట్గా చేయాలి. నెక్స్ట్ మనం ఫుడ్, మనం తినే ఆహారం అనేది మంచిగా ఉండాలి అని చెప్పారు. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి టు do list. రాత్రి పడుకునే ముందు అనుకోవాలి, రాయాలి, ఏంటి రేపు ఏం చేయాలి, రేపు ఏ పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని టు do list అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనము ఆఫీస్కి కానీ స్కూల్స్ కానీ వెళ్తున్నప్పుడు కార్ మీద వెళ్తే ఏదైనా సరే అప్పుడు అందరూ కూడా నాన్ డివోటీస్ పెట్టుకుంటారు కదా సాంగ్స్. అలా కాకుండా భజన్స్ కానీ బుక్ రీడింగ్స్ లెక్చర్స్ కానీ అలా పెట్టుకోవచ్చు అని చెప్పారు. నెక్స్ట్ మార్నింగ్ లెగిసి యోగా అనేది చేయాలి. నెక్స్ట్ ఎక్సర్సైజెస్ అనేవి చేయాలి అని చెప్పారు. నెక్స్ట్ స్కూల్ నుంచి వచ్చాక కాలు కడుక్కొనే లోపలికి వెళ్ళాలి అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే మనము స్కూల్ నుంచి వచ్చాక అటు ఇటు డ్రెస్సెస్ పడేసేయడం కాకుండా మనము హ్యాంగింగ్ అనేది చేయాలి నీట్గా. నెక్స్ట్ ఏంటంటే మన టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఒక్క నిమిషం వేస్ట్ చేసినా సరే 1000 రూపాయలు ఇచ్చినా సరే ఆ టైం అనేది మనకి మళ్ళా తిరిగి రాదు. నెక్స్ట్ ఏంటంటే మన థింగ్స్ అనేవి అటు ఇటు పడేయకుండా ప్రాపర్గా ఉంచుకోవాలి. మన సరౌండింగ్స్ అన్నీ కూడా క్లీన్గా ఉంచుకోవాలి అని చెప్పారు. మన వర్క్ అనేది ఏ పని అయితే చేసామో అది నీట్గా ఫుల్గా చేయాలి. హాఫ్ హాఫ్ పనులు చేసి వదిలేయకూడదు. నెక్స్ట్ రాత్రి మనము ట్వైస్ అంటే 2 సార్లు బ్రష్ అనేది చేయాలి. మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ అదే ఈవినింగ్ ఒకసారి అని చెప్పారు. నెక్స్ట్ బేగా పడుకొని బేగా లేవాలి అని చెప్పారు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి జై.